మరి అదేవిధంగా ఈ వేదిక పైన ఉన్న మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, మరి మన మన సర్పంచ్ క్యాండిడేట్ లలిత గారికి, లలిత అండ్ మహేందర్ గారికి, మరి అదేవిధంగా రవీంద్రచారి గారికి, మరి మన సీనియర్ నాయకుడైన ముత్తినేని సోమేశ్వరరావు గారికి, మరి ఇన్ఛార్జీలందరికీ కూడా, మరి ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున విధపూర్వక నమస్కారాలు. గుత్తూరు అంటే అభివృద్ధి అయిన మన్ ఊరు, మీ అందరికీ తెలుసు. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇక్కడ మనము ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కానీ ల్యాండ్ కొనటం కొనటం స్టార్ట్ చేసాం. అది ఎవరి ద్వారా జరిగిందో మీ అందరికీ తెలుసు. మేము అప్పుడు అమెరికాలో ఉన్నాం. ఒకళ్ళు నమ్ముకొని ఇక్కడ చేయటం జరిగింది. అందుట్లో ఒకళ్ళు నాయకులని చెప్పుకునే వాళ్ళే, మళ్ళీ ఇంకొకళ్ళేమో సర్పంచ్లని చెప్పుకునే వాళ్ళే, అందుట్లో మళ్ళీ మేము MEDIA అని చెప్పుకునే వాళ్ళే, మరి అందుట్లో మేము ఒక మొత్తం కాన్స్టిట్యున్సీ నాయకుడు అని చెప్పుకునే వాళ్ళే. మరి ఆ రోజు ఆ ల్యాండ్ డీల్ చేయడం జరిగింది. మరి మేము తీరా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడదాము అని అనుకునేసరికల్లా ఈ ల్యాండ్ ప్రాసెస్లో ఏమైంది అని అనేది మీ అందరికీ తెలుసు. అగ్రిమెంట్ మా పేరు మీద చేపించి తీరా రిజిస్ట్రేషన్ టైంకి వచ్చేసరికల్లా దయాకర్రావు గారి పేరు మీదకి మార్చారు. అది ఎవరు మార్చారో ఎట్లా మార్చారో మీ అందరికీ తెలుసు. నేను పేరు కూడా చెప్పి ఈరోజు జీరో ఉన్నోళ్ళని హీరో చేయదలుచుకోలేదు. అట్లా చేసి మమ్మల్ని బదనాం చేశారు ఆనాడు. పోనీ మేము ఇండియా వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడతామని మన గుత్తూరు డెవలప్మెంట్ కోసం ఆనాడు మాట ఇచ్చిన మీకు, గుత్తూరులో మన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కడితే మన అందరికీ ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలందరికీ స్కిల్ డెవలప్మెంట్గా ట్రైన్ అయ్యి మన హైదరాబాద్ పోవాలంటే హైదరాబాద్ పోవచ్చు, అమెరికా పోవాలంటే అమెరికా పోయి ఉద్యోగాలు చేసుకోవడానికి పనికి వస్తుంది స్కిల్స్ అనేది. ఎందుకంటే మన గ్రామంలో మన తొర్రూరు మన తొర్రూరు మండలంలో కానీ, మన గుత్తూరులో గ్రామంలో కానీ, మన పాలకుర్తి నియోజకవర్గంలో కానీ చదువుకున్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అయినా కానీ వాళ్ళకు ఉద్యోగాలు దొరక్క స్కిల్ అనేది పోయింది వాళ్ళకి. మళ్ళీ ఇప్పుడు మన స్కిల్ని తెచ్చుకోవాలి, మరి మనకు ట్రైనింగ్ ఉండాలి అని అంటే ఇలాంటి సెంటర్లు అవసరమని ఆనాడు రాజేందర్ రెడ్డి గారు ఆ ఆయన పడ్డ బాధ ఎవరు పెట్టకూడదు అని ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి ల్యాండ్ కొనడం జరిగింది. మరి అదేవిధంగా మేము ఆర్కిటెక్ట్ ప్లాన్ అంతా రెడీ చేసుకున్న తర్వాత ఈ బడా నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ మళ్ళీ వాళ్ళే బీజేపీ నాయకుడు ఒకడు దామోదర్ రెడ్డి అని ఆయన తీసుకొచ్చి ఆ ఇక్కడ ల్యాండ్లో వీడియోలు తీపిచ్చి మీడియాలకు ఎక్కించి కోర్టులో వేశారు. వీళ్ళు ఎట్లా కడతారు ఎన్ఆర్ఐస్ ఉన్నప్పుడు, ఎన్ఆర్ఐ ఉన్నప్పుడు ఎట్లా ల్యాండ్ కొంటారు అని. ఇప్పుడు అది అది ల్యాండ్ మొత్తం పోయి గవర్నమెంట్లో ఇప్పుడు చేస్తున్నాం. గవర్నమెంట్లో ఉంది, తప్పకుండా మన ఫేవర్గానే వస్తుంది, మీరెవరు వరి అవ్వాల్సిన పని లేదు. కానీ వీళ్ళు చేసే కుట్రాలు మీకు తెలియటానికోసమని నేను ఈరోజు చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఏమని చెప్తున్నారు, ల్యాండ్ కొన్నారు కానీ వీళ్ళ పర్సనల్ కానీ కొన్నారు. మేమేనాడన్నా అక్కడ ఎకరం భూమి అమ్మిన పాపాను పోలేదు, మేము కొన్నది కొన్నట్టే ఉంది. మేము ఆనాడు చెప్పినాము, ఈనాడు చెప్తున్నాము. ప్రజల స్కిల్ డెవలప్మెంట్ కోసం, ఒక మహిళ అనాథ ఆశ్రమం కోసం, మహిళ అంటే ఆడపిల్లలు చిన్నపిల్లల నుంచి వృద్ధురాల వరకు అని అదొక నాకు డాక్టర్ గారికి అదొక కోరిక, అదొక డ్రీము. డ్రీమ్ని ఏమంటారు తెలుగులో? అది ఒక కళ మన నియోజకవర్గానికి చేయాలని. అలాంటిది వీళ్ళు అది చేయ చేస్తే ఎక్కడ మంచి పేరు వస్తుంది వీళ్ళకి అనేది ఆ కళని రాయిలాగా మార్చి కూర్చున్నాను. అది ఎవరో కూడా మీ అందరికీ తెలుసు. వాళ్ళే ఈరోజు ఈ అభ్యర్థి అనే బాలకృష్ణ వెనకమాలున్న జనాలు, అది మీరందరూ కూడా తెలుసుకోవాలి. ఈనాడు ఆయన సపోర్ట్ చేసేదే, బాలకృష్ణ సపోర్ట్ చేసేదే. ఎవరైతే మా ల్యాండ్ తీసుకెళ్లి కోర్టుకు వేయించారో వాళ్ళే ఈరోజు బాలకృష్ణ నిలబెట్టడం జరిగింది. మరి ఈరోజు లలిత గారిని పట్టుకొని మీకు రాజకీయం భవిష్యత్ రాజకీయ ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్తున్నారు. తనకి రాజకీయ ఎక్స్పీరియన్స్ లేకపోవచ్చేమో కానీ నీకులాగా కొంపలు ముంచే రా కొంపలు ముంచే ఐడియాలు కానీ చరిత్ర కానీ లేదు. నీకులాగా కబ్జాలు చేసే చరిత్ర లేదు. నీకులాగా చిన్నిల్లు పెద్దిల్లు మెయింటైన్ చేసే ఇది లేదు. అది మాత్రం మీరు అందరూ కూడా గమనించాలి. హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు ఒకటే కబ్జాలు, బెదిరింపులు, భయపెట్లు, భూమి కబ్జాలు, మరి వాళ్ళ దగ్గర లోన్లు తీసుకొని ఎగ్గొట్టుడు. మా దగ్గరికి ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది వచ్చారు. మాకు విముక్తి కలిగించండి మేడం, మీరు మాకు ఇట్లా జరిగింది, ఇట్లా నష్టం జరిగింది అని.
పని చేయడానికని ఒక కాంట్రాక్టర్లు వస్తే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయటాలు, ఇక్కడ మరం కూడా వదిలిపెట్టకుండా అమ్ముకొని తిన్నారు. అదంతా కూడా మీకు తెలియాలి. ఈరోజు ఇన్ని రోజుల నుంచి కూడా, రెండేళ్ల నుంచి మేము అధికారంలో ఉన్నప్పటికి కూడా ఎవరిని గురించి కూడా ఒక చెడు మాట్లాడలేదు. కానీ ఇప్పుడు మాట్లాడకపోతే మాత్రం రేపు వేరే వాళ్ళకి పట్టిన గతే మన గుత్తూరుకు పడుతుందని నేను చెప్తున్నా. మన అందరం ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా నిద్రపోవాలి, మన భూములంతా సేఫ్గా ఉండాలి. ఎవడు కబ్జా చేయకుండా, ఎవడు బెదిరింపులు చేయకుండా మనం స్వతంత్రంగా బతకాలి, స్వతంత్రం రావాలి గుత్తూరుకి అని అంటే మీరు లలిత గారిని లలిత మహేందర్కి ఓటేసి గెలిపించుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి, గోండా రాజకీయం దగ్గర నుంచి గోండా వాళ్ళ చేతిలో మనకి విముక్తి కలగాలి గుత్తూరు. మీరు ఆలోచించుకోండి. మేము అమెరికా నుంచెల్లా ఉండి అక్కడ కష్టపడి సంపాదించుకున్న సొమ్ముని ఇక్కడ ప్రజల కోసం చేయడానికే మమ్మల్ని ఇంట్లో కష్టపెట్టారు ఈ జనాలు. అలాంటిది మీరు సామాన్య ప్రజలు, చిన్న ప్రాణాలు, అలాంటిది మిమ్మల్ని ఎంత కష్టపడతారో రేపు వీళ్ళని గెలిపించుకుంటే ఎలాంటి వాళ్ళని అనేది మీరు ఆలోచించాలి. మనకి మంచి రోజులు రావాలి, మనం మంచిగా బతకాలి అని అంటే మనకి ఇంత పెద్ద చాంతాడంత చరిత్ర ఉన్న వాళ్ళు అవసరం లేదు. ఫ్రెష్ క్యాండిడేట్, తెల్ల పేపర్ లాంటి లలిత మహేందర్ ఉంటే చాలు. వాళ్ళ వెనకమాల కొండంత బలం నేను కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ కాపాడుకుంటాం, మన గుత్తూరుని అభివృద్ధి చేసుకుంటామని ఈ సందర్భంగా మాట్లాడుతున్నా. మీ అందరూ కూడా తెలియాల్సింది ఒకటే, మళ్ళీ అలాంటి చరిత్ర ఉన్నోడికి ఓటేసి గెలిపించుకొని మీరు ఇళ్లలో గడ్డలేసుకొని ఉంటారా, లేకపోతే లలిత మహేందర్ లాంటి వాళ్ళని గెలిపించుకొని స్వతంత్రంగా బయటకు వస్తారా అనేది మీరు ఆలోచించుకోవాలి. రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే మీరందరూ కూడా రిమోట్ గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని కోరుకుంటున్నా. తప్పకుండా మిమ్మల్ని కాపాడుకుంటాం, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటాం. Thank you.